శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ పెస్వాడ. గూగుల్లో నియామకాలంటే ఆషామాషి కాదు, కానీ ఒక్కసారి నియామకం అయ్యాక జీవితం సెటిల్ అయిపోతుందని అంటారు టెకీలు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు సైతం గూగుల్లో ఉద్యోగాల కోసం ఎంతగానో ఎదురు చూస్తుంటారు. అటువంటి గూగుల్ మేకలను నియమించుకొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది నిజంగా నిజమే. ప్రఖ్యాత టెకీ సంస్థ అయినటువంటి గూగుల్ కాలిఫోర్నియాలోని మౌంటైన్ వ్యూ హెడ్ క్వార్టర్స్ కోసం రెండు వందల మేకలను నియమించుకుంది. మేకలను నియమించుకుంది అంటే అది ఉద్యోగం కోసం కాదండోయ్. క్యాంపస్ ఆవరణలో గడ్డి, కలుపు మొక్కలను తింటూ గ్రౌండ్ను శుభ్రంగా ఉంచడం కోసం వీటిని నియమించుకుంది. ఇక ఇందుకోసం ఒక బోర్డర్ కూలీ అతడి కుక్కతో కలిసి ఈ మేకలను ఒక వారం పాటు క్యాంపస్లోని గడ్డి, కలుపు మొక్కలను తిని శుభ్రపరుస్తూ వాటి వ్యర్థాలతో భూమిని సహజ ఎరువులతో సుసంపన్నం చేసేందుకే గూగుల్ సంస్థ ఈ పని చేస్తోంది. ఇది లాన్ మోవర్ మెషిన్స్లతో పోలిస్తే గ్యాసోలిక్ వాడకం, శబ్ద కాలుష్యాన్ని తగ్గిస్తుందని తెలిపింది. కాగా ఇది ఇప్పుడు కొత్తగా మొదలైనది కాదని రెండు వేల తొమ్మిది సంవత్సరం నుంచే ఈ పని చేస్తున్నట్లు గూగుల్ కార్యాలయ వర్గాలు పేర్కొన్నాయి.